యాదగిరిగుట్ట భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ మండల సమితి సమావేశం ఈరోజు యాదగిరిగుట్ట సీపీఐ కార్యాలయంలో సీపీఐ మండల కార్యవర్గ సభ్యులు రాయగిరి బాలకృష్ణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు గోదా శ్రీరాములు హాజరై మాట్లాడుతూ యాదగిరిగుట్ట మండల వ్యాప్తంగా భూములకు అధిక మొత్తంలో ధరలు పెరగటం వలన గతంలో బడుగు బలహీనత నిరుపేదలకు ఇచ్చిన అసైన్ భూములు ప్రభుత్వ భూములను రియల్ వ్యాపారులు కబ్జా చేసి వ్యాపారం చేస్తున్నారని, ఇప్పటికే చాలా భూములు పేదల నుండి రియల్ వ్యాపారుల చేతుల్లోకి పోయిందని ఆయన అన్నారు. ఈ సమావేశంలో సిపిఐ మండల కార్యదర్శి బబ్బూరి శ్రీధర్, మండల సహాయ కార్యదర్శి కల్లెపల్లి మహేందర్, మండల కార్యవర్గ సభ్యులు సుబ్బూరు నరసింహ, గ్రామ శాఖ కార్యదర్శులు మాటూరి మల్లయ్య, మహిళా సంఘ నాయకురాలు అర్రే పుష్ప, గోపగాని రాజు, గోపి సాయిలు, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
యాదగిరిగుట్ట దేవాలయం అభివృద్ధి జరుగుతున్న దృష్ట్యా ఈ భూములన్నిటికీ ఇక్కడ ప్రాంతం బాగా ధరలు పెరిగిపోయినాయి. ఇక్కడ రియల్ వ్యాపారులు ఏదైతే ఉన్నాయో ఆ రియల్ వ్యాపారులు మొత్తం అసైన్ ల్యాండ్స్ కూడా కొనుగోలు చేసి వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. ముఖ్యంగా మేము ఏం చెప్తున్నామంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒకరి మీద ఒకరికి ఆరోపణలు చేసుకుంటున్నారు. మేము ఇది ప్రజలందరికీ తెలుసు. నిజంగా పేద ప్రజలు, మేము వాళ్ళిద్దరికి ఏం చెప్తున్నామంటే పేద ప్రజలు ఆ భూముల మీద కబ్జాలో ఉన్నారా? మీరు పట్టా కాయిదాలు చూపిస్తున్నారు, మేమే కబ్జాలు ఉన్నామని అనిపిస్తున్నారు జనంతో. మీరు నిజంగా భూముల మీద అసైన్ ల్యాండ్ల మీద పేద ప్రజలు భూముల మీద ఉంటే ఎవరికి అభ్యంతరం లేదు. సాగు చేసుకుంటున్నారా? సాగులో ఉన్నాయా? ఏ సాగులో లేవు. మాకు తెలిసి సైదా సైదాపురం, మాసాయిపేట, మల్లాపురం, లేకపోతే గౌరాయపల్లి కొన్ని గ్రామాలు చూసినాము. ఆ గ్రామాలలో వెంచర్లు చేసినారు. అన్ని భూములన్నీ వెంచర్లు అయిపోయినాయి. కొన్ని వందల ఎకరాల భూములు వెంచర్లు అయిపోయినాయి. వెంచర్లకు ఎట్లా అనుమతి ఇచ్చినారు? మేము వెంచర్లకు అనుమతి ఇచ్చే ముందు ఏం చెప్తున్నాం, రైతులు మీరు కబ్జాలో ఉన్న తర్వాత వెంచర్స్ ప్లాట్ ఎట్లా అవుతాయని వెంచర్లు చేసి బోర్డులు పెట్టుకున్నారు. ఫలానా వెంచరు ఫలానా దగ్గర ఈ ఈ రకంగా రేట్లు ఉన్నాయని. హైదరాబాద్లో దీనికి సంబంధించిన ఆఫీసులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. హైదరాబాద్లో వ్యాపారాలు చేస్తున్నారు. ఏంటిది ఈ పద్ధతి? అసలు వెంచర్లకు అనుమతి ఎట్లా వచ్చిందండి? రెవెన్యూ అధికారులు తర్వాత దానికి సంబంధించిన నియమాలు చాలా ఉన్నాయి. ఆ నియమావళన్నీ నాలుగుని అమలు చేసినారు. ఒక ల్యాండ్ అసైన్ ల్యాండ్ అసలు అనుమతే ఇవ్వకూడదు. వ్యవసాయ భూములు, మంచి వ్యవసాయ భూములు, నీరుండి పంటలు పండించే వ్యవసాయ భూములన్నింటికీ ఎన్ఓసి ఇచ్చినారు రెవెన్యూ వాళ్ళు. ఎట్లా ఇస్తారండి? ఏంది గందరగోళం ఈ యాదగిరిగుట్ట మండలం రాజపేట ప్రాంతంలో? ఎట్లా మీకు ఎట్లా దాన్ని నాలుగు ఒప్పుకున్నాయి? మీరు వెంచర్లకు ఎట్లా అనుమతి ఎన్ఓసి ఎట్లా ఇచ్చినారు వాళ్ళు?
మేము మేము ఏం చెప్తున్నామంటే మీరు రెండు పార్టీల వాళ్ళు వ్యాపారాలు ఉన్నారు, దాంట్లో అనుమానం ఏం లేదు. మేము వద్దన్నా కాదన్నా ప్రజలందరూ తెలుసు. ఆలేరు నియోజక ప్రజలు ప్రజలకు తర్వాత యాదాద్రిలో ఉన్న ప్రజలందరూ తెలుసు మీరు వ్యాపారాలు చేస్తూ భూముల వ్యాపారాలు చేస్తున్నారు. దాంట్లో మేమేం వ్యతిరేకించడం లేదు, కరెక్ట్ చేస్తే ఎవరేం వ్యతిరేకం. కానీ నువ్వు అసైన్ ల్యాండ్ కొని తక్కువ ధరలకు భూములు పేదల దగ్గర ఉన్న తక్కువ ధరలకు నామినల్ రేట్ ఇచ్చి ఇలా లక్షల కోట్ల రూపాయలు మీరు వ్యాపారాలు కొనసాగించడం న్యాయమేనా ఇది? అసలు ఏం చేస్తున్నారు? బినామీ పేర్ల మీద ఇతర పార్టీల వాళ్ళు వ్యాపారాలు చేసేవాళ్ళు బినామీ పేర్ల మీద కొనుగోలు చేసి మొత్తం యాదగిరిగుట్ట చుట్టూ మండలాలు ఎన్ని ఉన్నాయి అన్ని భూములను మొత్తం కొనేస్తా ఉన్నారు. కొనడానికి వ్యతిరేకం కాదు, మీరు వ్యవసాయ భూములకు మీరు ఎన్ఓసి ఎట్లా ఇస్తారండి? దుర్గపల్లి మండలంలో ఇస్తున్నారు, ఏది బొమ్మల రామారం మండలంలో ఇస్తున్నారు. తహసీల్దార్ ఎట్లా ఎంక్వైరీ చేస్తున్నారు? ఎంక్వైరీ లేకుండా, ఆర్ఐ ఎంక్వైరీ లేకుండా ఆర్డీఓ గారు అయితే స్పాట్ ఎంక్వైరీ చేయాలి. ఆర్డీఓ గారు స్పాట్ ఎంక్వైరీ చేస్తున్నాడా? మీరు ఏ ఎంక్వైరీ లేకుండా ఆఫీసులోనే కాగితాలు మార్చేస్తున్నారు. ఇది చాలా పొరపాటు చేస్తున్నారు ప్రభుత్వం అధికారులు. ఈ పొరపాట్లని మేము మన కలెక్టర్ గారి దృష్టి తీసుకొస్తున్నాం, అప్పుడప్పుడు చెప్తున్నాం. మరి దాని మీద ఎలాంటి చర్యలు జరగటం లేదు. ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు ఉపయోగించి చేస్తున్నారు. దీని మీద బలైంది ఎవరో పేద ప్రజలు బలవుతున్నారు. మేము ఏదైనా కానీ మీ గొడవలు గొడవలు పత్రికలు వార్తలు చదువుకోవడానికి ఏమైనా ఉపయోగపడవచ్చు, కానీ ఇది ప్రజలకు ఉపయోగపడేటువంటి గొడవలు కావు. మీరు నిజంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నేను రిక్వెస్ట్ ఏంటంటే మీరు అట్లా కొనుగోలు చేయడం పొరపాటు. మీరు ఏదైతే ఏ రేటుకైతే కొన్నారో ఆ డబ్బులు వాళ్ళు వాపసు చేయడానికి రెడీగా ఉన్నారు రైతులు. ఆ డబ్బులు తీసుకుని వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేయండి. మీరు భూములు కొనుగోలు చేసినారు కదా తప్పుడు రికార్డులు, ఆ భూములన్నీ కూడా ఎవరి వాళ్ళ రైతులకు ఇచ్చేయండి. ఆ ఎకరం రెండు ఎకరాలు అసైన్ ల్యాండ్ భూములు మీరు ఎట్లా కొంటారండి? పట్టా భూములు అంటే కొన్నావు, అది వేరే విషయం. మీరు అసైన్ ల్యాండ్ వందల ఎకరాలు ఎట్లా కొనుగోలు చేశారు? కాబట్టి మీరు ఏదైనా కానీ అసైన్ ల్యాండ్ అన్ని కూడా మీరు పేద రైతులు వాళ్ళంతా ఏం లేని వాళ్ళు, మీరు ఆ భూములు వాళ్ళకు ప్రభుత్వం కలెక్టర్ గారి మీద, కలెక్టర్ గారు దయచేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, వ్యక్తిగత పర్సనల్గా పోయి కూడా రిప్రజెంటేషన్ చేస్తాము. మీరు విచారణ జరపండి. మేము విచారణ డిమాండ్ చేస్తున్నాం. ఏం విచారణ చేయాలి? ఈ మీ భూములన్నీ ఎట్లా మీరు వర్కౌట్ చేసినారని మీరు విచారణ చేయండి. విచారణ చేస్తే అన్నీ బయటపడతాయి, అన్నీ బయటపడతాయి.
నాకు తెలిసి నేను రాజపేట తహసీల్దార్ తహసీల్దార్ మేడం గారితో మాట్లాడాము. వారు ఎందుకని మంచిగా బ్లాక్ చేశారు ఆ భూములన్నీ, చల్లూరు గుట్టలన్నీ బ్లాక్ చేసి పెట్టారు. ఓకే, బాగుంది అట్లా. మీరు ఇట్లా కూడా బ్లాక్ చేయండి, మీరు మీరు రౌండ్ ఆఫ్ చేయండి, మీరు రికార్డుల రౌండ్ ఆఫ్ చేసి ఆ భూములన్నీ మీరు స్వాధీనం చేసుకొని ఎవరు ఎవరైతే ఆ పట్టాలు తీసుకున్నారో, ఎవరైతే వాళ్ళ భూముల మీద ఉన్నారని చెప్తున్నారో వాళ్ళందరికీ భూములు ఇచ్చేయండి. పేద ప్రజలు భూములు పంపకం చేయండి. ఆ కేసీఆర్ చేయని పని మీరన్నా చేయండి, రియల్ ఎస్టేట్ వ్యాపారం. లేకపోతే కలెక్టర్ గారు చర్యలు తీసుకొని విచారణ జరిపి చర్యలు తీసుకొని భూములు స్వాధీనం చేసి పేదలకు ఇవ్వాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.